మీరు ఒకవేళ నార్త్ కొరియాలో పుట్టారు అనుకుందాం. మీకు తినడానికి సరిగ్గా తిండి లేదు, ఆరోగ్యం బాగాలేకపోతే చూపించడానికి హాస్పిటల్ సదుపాయం కూడా లేదు, చదువుకోవడానికి కూడా ఆంక్షలు. మీరు ఒకవేళ బాగా చదువుకున్నా మీకు నచ్చిన జాబ్ కూడా చేయడానికి లేదు. ఇలాంటి భయంకరమైన పరిస్థితులను చూసిన వారు ఎవరైనా వారిని పాలించే అధికారులను బండబూతులు తిట్టడం సాధారణం. కానీ మీరు అలా తిట్టినా భయంకరమైన శిక్షలు. ఇలాంటి దారుణాలు ఎన్ని ఉన్నా ఆ దేశాన్ని పాలిస్తున్న అధ్యక్షుడిని ఇంకా పొగుడుతూ ఉండాలి, ఒక దేవుడిలాగా పూజ చేస్తూ ఉండాలి. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఉత్తర కొరియాలో ఎన్నో ఉన్నాయి. ఈ వీడియోలో ఉత్తర కొరియాలోని భయంకరమైన రూల్స్ ఏంటి, అసలు Kim ఎందుకు ఇలా చేస్తున్నాడు మొదలైన వాటిని చూద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. ఉత్తర కొరియా ఆసియా ఖండానికి తూర్పు భాగంలో ఉంది. ఉత్తర కొరియా రాజధాని ప్యాంగ్యాక్. ఉత్తర కొరియాలో సుమారుగా 2,70,00,000 మంది వరకు నివసిస్తుంటారు. 1910 నుండి 1945 వరకు కొరియా విభజన కాకముందు జపాన్ అధికారంలో ఉండేది. జపానీయులు కొరియాను చాలా భయంకరంగా పరిపాలించారు. రెండవ ప్రపంచ యుద్ధం చివరి నాటికి కొరియా ఉత్తర కొరియా, దక్షిణ కొరియాగా విభజన చెందింది. ఉత్తర కొరియాను Kim to Sung, Kim to Jong Il, ప్రస్తుతం కిమ్ జాంగ్ ఉన్ పరిపాలిస్తున్నారు. Kim టు జంగ్ నుండి కిమ్ జాంగ్ ఉన్ వరకు అందరూ చాలా దారుణంగా పరిపాలిస్తున్నారు. ప్రపంచంలో ఉన్న వారందరికీ 2025వ సంవత్సరం అయితే North Korea వాళ్ళకు మాత్రం Kim టు జంగ్ పుట్టిన తేదీ నుండి లెక్కిస్తున్నారు. ఆ లెక్కన వారికి ఇది 114వ సంవత్సరం. ఎవరో చనిపోయారు అని మీ పుట్టినరోజును జరుపుకుంటే శిక్షిస్తే మీరు ఒప్పుకుంటారా? కానీ ఉత్తర కొరియాలో అదే జరుగుతుంది. Kim to Jong, Kim to Jong 2లు July 8, December 17న చనిపోయారు. దాంతో ఆ రోజున ఎవరు పుట్టినరోజులు, ఇతరత్ర వేడుకలు చేయకూడదు. ఒకవేళ అలా చేస్తే దేశద్రోహులుగా పరిగణించి శిక్షలు విధిస్తారు. ఎవరైతే బాగా ఏడుస్తారో వారికి బహుమతులు కూడా ఉంటాయి. పని చేసుకునే ప్రతి ఒక్కరికి వారంలో ఏదో ఒక రోజు సెలవు ఉంటుంది. పనిచేసే వాళ్ళు ఆ సెలవు రోజు ఎప్పుడు వస్తుందా అని వారమంతా ఎదురు చూస్తారు. అదే ఉత్తర కొరియాలో మాత్రం ఆ వారం రోజులు కూడా పనిచేయాల్సిందే. ఆ రోజు అధికారికంగా సెలవు ఉన్నా వాలంటీర్గా పనిచేయాల్సి ఉంటుంది. మొత్తానికి వాళ్ళకి సెలవు అంటే ఏంటో కూడా తెలియదు. ప్రతి ఇంటికి ప్రభుత్వం రేడియో ఇచ్చింది. పోనీలే ఇదొక మంచి పని చేశాడు అనుకోకండి, ఎందుకంటే అది కూడా ఎప్పుడూ ఆన్లోనే ఉండాలి. అంతటితో అయిపోలేదు, ప్రభుత్వ రేడియో ఛానల్ వార్తలు మాత్రమే వినాలి. వారు ప్రసారం చేసే కార్యక్రమం ఎంత చెత్తదైనా సరే వినాల్సిందే. విసుగొచ్చి విదేశీ ఛానళ్ళు ట్యూన్ చేస్తే మళ్ళీ దారుణమైన శిక్షలు ఉంటాయి. ఉత్తర కొరియాలోని ప్రజల్లో చాలామందికి బయట ప్రపంచం ఎలాంటిదో కూడా తెలియదు. కనీసం వాటి గురించి వినని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. విదేశీయుల గురించి చెప్పే వార్తాపత్రికలు, వార్తా ఛానళ్ళు వంటివి ఏవి వారికి అందుబాటులో లేవు. అక్కడ కేవలం 3 టీవీ ఛానళ్లకు మాత్రమే అనుమతి ఇచ్చారు. అవి తప్ప వేరే ఛానల్ రాదు. అలాగని దొంగచాటున వేరే ఛానల్ చూస్తే శిక్షిస్తారు. ఆ వచ్చిన ఛానల్ కూడా Kim కోసం డబ్బా కొడుతూనే ఉంటాయి, ఆయన ఎంత గొప్పోడు అంత గొప్పోడు అని. వేసుకునే బట్టల మీద కూడా ఆంక్షలు ఉన్నాయి. జీన్స్ దుస్తులు ఎవరూ వేసుకోకూడదు. స్కర్టు ధరించిన మహిళలు తప్పనిసరిగా మోకాలను కప్పుకోవాలి.
బికినీలు ధరించకూడదు. అలాగని Kim ఏమి శుద్ధపూస అనుకోకండి. 25 మంది కన్యలతో ప్లెజర్ స్క్వాడ్ను ఏర్పాటు చేశాడు. వారంతా 15 నుండి 20 ఏళ్ళు లోపు ఉంటారు. వీరిని 3 పనుల కోసం వాడుకుంటారు. మసాజ్ చేయించుకోవడానికి, డ్యాన్సులు, పాటల కోసం, అలాగే Kim కోరికలు తీర్చుకోవడానికి. ఈ ప్లెజర్ స్క్వాడ్ను Kim తండ్రి ఉన్నప్పుడే తెచ్చారు. ఇలా చేస్తే చావును జయించవచ్చు అని వాళ్ళ నమ్మకం. వీళ్ళు ఈ ఎదవ పనులకి అమ్మాయిల్ని ఎలా పడితే అలా ఎంచుకోరు. ఆ అమ్మాయిల ఫ్యామిలీ చరిత్ర అంతా చూసి ఎంచుకుంటారు. ఆ అమ్మాయిల మీద చిన్న గీత పడినా తీసుకోరు. అలాగే వాళ్ళకి 20 సంవత్సరాలు దాటగానే వారిని తీసివేసి ఇంకొకరిని ఆ గ్రూప్లో చేరుస్తారు. ఉత్తర కొరియాకు అప్పుడప్పుడు పర్యాటకులు వస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి అన్నీ చూపించరు. కొన్నిటిని మాత్రమే చూడాలి. చూసిన వాటిని కూడా ఫోటోలు తీసుకోవడానికి వీల్లేదు. ఆ పర్యాటకులు ఖచ్చితంగా ఒక గైడ్ను పెట్టుకోవాలి. ఏదైనా పొరపాటున దొంగిలించినా అంతే ఇక. అలాగే అమెరికాకు చెందిన ఒక వ్యక్తి ఉత్తర కొరియాకు వెళ్ళినప్పుడు ఒక పోస్టర్ దొంగలించాడు అని జైల్లో పెట్టి టార్చర్ చేశారు. అతనికి కొట్టిన దెబ్బలకి విడుదలైన వారం రోజులకే చనిపోయాడు. అంత దారుణంగా ఉంటాయి అక్కడ శిక్షలు. మనం ఇంటర్నెట్ ద్వారా ఉన్న చోటనే ఉండి ప్రపంచంలోని విషయాలన్నీ తెలుసుకుంటున్నాం. కానీ వారికి ఇంటర్నెట్ సదుపాయం ఉండదు. కేవలం ఇంట్రానెట్ మాత్రమే ఉంటుంది. అంటే బయట విషయాలు తెలియవు. కేవలం ఆ దేశానికి చెందిన విషయాలు మాత్రమే తెలుసుకోగలరు. దీనికి ప్రత్యేకంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. ఇది కూడా అందరికీ అందుబాటులో ఉండదు. కేవలం విఐపీలకు మాత్రమే ఉంటుంది. పోనీ పిల్లలు చదువుకునే విషయంలో అయినా కరెక్ట్గా ఉన్నారా అంటే అది లేదు. వారికి రెండే సబ్జెక్టులు బోధిస్తారు. ఒకటి బేసిక్ మ్యాథ్స్, రెండు చరిత్ర. ఆ చరిత్రలో పనికి వచ్చేవేమీ ఉండవు. Kim Jong 1, Kim Jong 2ల చరిత్రే బోధిస్తారు. వారు అది చేశారు, ఇది చేశారు అని లేనిపోనివన్నీ కల్పించి వాళ్ళకి చిన్నప్పటి నుంచే ఎక్కిస్తారు. ఎవరైనా ఇల్లు కట్టుకున్నా అది బూడిద రంగులోనే ఉండాలి. ఇళ్ల బయట తప్పకుండా కిమ్ము, అతడి కుటుంబ సభ్యుల ఫోటోలు ఉండాలి. వాళ్ళే ఏదో ఇల్లు కట్టడానికి సాయం చేసినట్లు. ఆ ఫోటోలు పెట్టడమే ఎక్కువ అనుకుంటే వాటికి దుమ్ము పట్టిన శిక్ష ఉంటుంది. ఇలాగే అగ్ని ప్రమాదానికి ఓ ఇల్లు గురైనప్పుడు ఓ మహిళ పిల్లలను రక్షించుకొని నేతల ఫోటోలను వదిలేసింది. దీంతో అధికారులు ఆమెను జైల్లో పడేశారు. ప్రజల ఆరోగ్యంను దృష్టిలో ఉంచుకొని ఏ ప్రభుత్వమైనా గంజాయి లాంటి వాటిని నిషేధం విధిస్తుంది కదా. కానీ నార్త్ కొరియాలో మాత్రం గంజాయిని ఎంజాయ్ చేయవచ్చు. దీనికి ఎలాంటి శిక్షలు కూడా ఉండవు. కానీ ఆ గంజాయిని ప్రభుత్వం అమ్మే దగ్గర నుండి మాత్రమే కొనాలి. నేరుగా గంజాయిని ప్రభుత్వమే అమ్ముతోంది. ఎంత మంచి ప్రభుత్వమో కదా. ఏ దేశ ప్రజలకైనా ఆ దేశం మీద హక్కు ఉంటుంది. వాళ్ళకి ఇష్టం వచ్చిన ప్రాంతంలో నివసించడానికి వీలుంటుంది. కానీ North Korea ప్రజలకు మాత్రం వాళ్ళకి ఇష్టం వచ్చిన ప్రాంతంలో నివసించడానికి వీలు లేదు. ముఖ్యంగా రాజధాని అయిన ప్యాంగ్యాంగ్లో నివసించడానికి ప్రభుత్వ అనుమతిని తప్పనిసరిగా తీసుకోవాలి. ఏదైనా మీటింగ్లో Kim మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి. ఒకవేళ ఎవరైనా Kim మాట్లాడేటప్పుడు నిద్రపోతే మరణశిక్ష కూడా విధించే అవకాశం ఉంది. ఇలాగే ఓ మీటింగ్లో Kim మాట్లాడుతున్నప్పుడు స్వయంగా రక్షణ మంత్రి నిద్రలోకి జారుకున్నాడు.
అతడు రక్షణ మంత్రి అని కూడా చూడకుండా 2015లో ఉరితీశారు. నరకం నుండి తప్పించుకోవడానికి ఎవరైనా ప్రయత్నిస్తే దొరికిపోయిన వారిని ఉరితీస్తారు. ప్రతి వ్యక్తికి కూడా తమ పక్కన ఉన్న వారిని పరిశీలించమంటారు. ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే తెలియజేయాలి. అలా తెలియజేసిన వారికి బహుమతులు కూడా ఇస్తారు. ఇలా నిత్యం అక్కడ ప్రజలను ప్రభుత్వం పరిశీలిస్తూనే ఉంటుంది. ఎవరైనా తప్పు చేస్తే శిక్షలు చాలా భయంకరంగా ఉంటాయి. తప్పు చేసినా కాదు, తప్పు చేయాలనే ఆలోచన వచ్చినా సరే శిక్షిస్తారు. ఆ శిక్షలు వారితో మాత్రమే కాకుండా ఆ తరువాత 2 తరాలు అంటే మొత్తం 3 తరాలకు శిక్షలు వేస్తారు. అనుకోకుండా ఆ దేశంలో పుట్టిన పాపానికి వారిని ఇన్ని విధాలుగా హింసిస్తున్నాడు.